Sandwich అంటేనే అందరికీ చాలా ఇష్టం కదా. అందులోనూ పనీర్ టిక్కా sandwich అంటే అసలు సూపర్ టేస్ట్ అబ్బా. చాలా రోజుల నుంచి నేను మీకు రెసిపీని షేర్ చేద్దాం అనుకున్నా, అది ఈరోజు కుదిరింది. చేయడం చాలా ఈజీ. అయితే ఒక పనీర్ బ్లాక్ని, ఒక ఉల్లిపాయని, సగం క్యాప్సికమ్ని సన్నగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడయ్యాక ఒక టేబుల్ స్పూన్ కారంలో కలపాలి. కలిపేసాం కదా. ఇందులో ధనియాల పౌడర్ హాఫ్ స్పూను, జీరా పౌడర్ హాఫ్ స్పూను, కొంచెం పసుపు, ఉప్పు half spoon, garam masala half spoon, సగం నిమ్మ చెక్క రసం, చివరగా హాఫ్ కప్పు పెరుగు అన్నీ వేసి బాగా కలపాలి. టిక్కా మసాలా రెడీ అనమాట. ప్యాన్లో ఒక స్పూన్ బటర్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి కరిగాక అందులో ఉల్లిపాయలు వేసి కొంచెం లైట్గా మగ్గనిచ్చి క్యాప్సికం కూడా వేయాలి. ఇది కూడా కొంచెం మగ్గాక పనీర్ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో తయారు చేసుకున్న టిక్కా మసాలా వేసి బాగా కలిపి నూనె బయటకు తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో వేసి చల్లారనిచ్చి కొంచెం కొత్తిమీర వేసి కలపాలి. శాండ్విచ్లో వేసి ఫిల్లింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్రెడ్ తీసుకోండి, బటర్ రాయండి, దాని మీద రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫిల్లింగ్, అది వేసి నాలుగు వైపులా సర్దుకోండి. దాని మీద చీజ్ వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. బటర్ రాసిన ఇంకో బ్రెడ్ని తీసుకొని దాని మీద వేసి ఇంకా టోస్ట్ చేసుకుందాం. బటర్, నెయ్యి, నూనె ఏది ఉంటే అది వేసి ఈ శాండ్విచ్ని అటు ఇటు తిప్పి ఫ్రై చేసి తీసుకోండి. దీన్ని తినడానికి చట్నీ, కెచప్ లాంటివి ఏవి అవసరం ఉండదు. రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అన్నట్లు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.